ప్రస్తుతం మనతో పాటు హరీష్ రెడ్డి గారు ఉన్నారు, రామగుండం నియోజకవర్గం BRS పార్టీ సీనియర్ నాయకులు. దావోస్ పర్యటన విజయవంతం అయ్యిందని చెప్పేసి సీఎంఓలో కావచ్చు, సీఎం అఫీషియల్ పేజ్లో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా
ఈసారి వాళ్ళు చెప్పినటువంటి లెక్కలు నాకు తెలిసి 22,000 కోట్లని నేను అనుకోవట్లేదు, 1,00,000 కోట్ల పైన చెప్తారు ఎప్పుడు చెప్పిన వాళ్ళు. వాళ్ళ గురువు గారు chandrababu గారికి ఉన్నటువంటి ట్రాక్ రికార్డ్ అలాంటి. ఆయనంట ఏడాదిన్నర కాలంలో 18 నెలల్లో 24 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులు తీసుకొచ్చిందంట ఆంధ్ర రాష్ట్రానికి. ఈ మగోడు 10 లక్షల కోట్లు తీసుకొచ్చిన అని చెప్తున్నాడు. ఎవరు నమ్మాలి ఇద్దరు?
టీ హబ్ ని కూడా ఏదో గవర్నమెంట్ కార్యాలయాలుగా మారుస్తాం అది
అది మరీ దారుణం. వీళ్ళంతా తలకే తక్కువ మనుషులు. రేవంత్ రెడ్డికి పరిపాలనా అనుభవం లేదు, దిమాక్ అంతకంటే లేదు. మీ మెదడులో ఉన్నటువంటి బుర్ర జారి జారి మెల్ల మోకాళ్ళకు వచ్చి ఆగిపోయింది అక్కడనే.
సార్, రాష్ట్రం అయితే నడుస్తుంది కదా 2 సంవత్సరాల నుంచి, కొత్త రేషన్ కార్డులు కావచ్చు, సిలిండర్లు కావచ్చు, పరిపాలిస్తున్నారు కదా.
నువ్వు చెప్పినటువంటి ఏ ఒక్క పని కూడా సక్రమంగా జరగట్లేదు, ఒక ఫ్రీ బస్సులు తప్ప. కేవలము kcr గారు, ktr గారిని, harishrao గారిని, ఈ ముగ్గురు అగ్రనాయకుల్ని తిట్టడము అది ఒకటే పనిగా పెట్టుకున్నాడు. కనుగుడ్లు తీసి ఫుట్బాల్ ఆడుకుంటా అంటాడు, పేగులు తీసి మెడలు వేసుకొని డ్యాన్స్ చేస్తా అంటాడు. ఇదా ముఖ్యమంత్రి మాట్లాడాల్సినటువంటి భాష ఇదేనా?
మొన్న harishrao గారి పైన, ఈరోజు ktr పైన, రేపు kcr పైన కూడా సిట్ విచారణకు ఆదేశిస్తారేమో అని చెప్పేసి గుసగుసలు అనుకుంటున్నారు. BRS పని అయిపోయినట్టేనా?
BRS అనేది పార్టీ పుట్టింది telangana ప్రజల ఆశయాలు ఆకాంక్షలు నెరవేర్చడానికి. ఏదో దొంగ కేసులు, 4 లంక కేసులు, లొట్టపీస్ కేసులు పెడితే BRS పార్టీ ఖతం కాదు. మొన్నటికి మొన్న కాళేశ్వరం విచారణ పేరు మీద kcr గారిని కూడా నువ్వు విచారించినావు. ఎడవేంది ఎలాంటి దాకా దాని రిపోర్ట్ ఎందుకు రాదు?
bjp వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఆల్రెడీ వాళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ ఉంది, ఏదో డైవర్ట్ చేయడానికి ఇద్దరు ఆడుతున్న డ్రామా.
రాష్ట్ర ముఖ్యమంత్రియే జాయింట్ వెంచర్ ముఖ్యమంత్రి, congress bjp tdp కలయికలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి. tdp కార్యకర్తలకు ఏమని పిలిపించింది ఈ ముఖ్యమంత్రి? BRS దిమ్మల్ని వాళ్ళు కూలగొట్టాలంటాడు. tdp పుట్టిందే నీ పార్టీని బొందబెట్టడానికి పుట్టింది, ఎన్టీ రామారావు పెట్టిందే నీ పార్టీని బొందబెట్టడానికి పెట్టింది. అటువంటి పార్టీ కార్యకర్తలకి congress పార్టీలో ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు వాళ్ళకి ఆదేశాలు ఇస్తావా?
నమస్తే హరీష్ గారు.
నమస్తే రాజు.
సో హరీష్ గారు, దావోస్ పర్యటన విజయవంతం అయ్యిందని చెప్పేసి సీఎంఓలో కావచ్చు, సీఎం అఫీషియల్ పేజ్లో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా గతంలో 22,000 కోట్లు తెచ్చినాం, ఇప్పుడేమో 10,000 కోట్లు తెచ్చినాం, ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం అని చెప్పేసి చాలా గొప్పగా ఏమైనా ట్వీట్ పెట్టుకుంటున్నారు. ప్రతి ఒక్క రకాలుగా సోషల్ మీడియాలో హల్చల్ చేసుకుంటున్నారు. సో మీరు కూడా గతంలో యుఎస్లో ఉండేసి మీకు కూడా అంటే కంపెనీలు ఉన్నాయి, నిజంగా సక్సెస్ అయింది అనుకోవచ్చు దావోస్ పర్యటన?
ఈసారి వాళ్ళు చెప్పినటువంటి లెక్కలు నాకు తెలిసి 22,000 కోట్లని నేను అనుకోవట్లేదు, 1,00,000 కోట్ల పైన చెప్తారు ఎప్పుడు చెప్పిన వాళ్ళు.
ఓకే.
గడిచిన 2 పర్యాయాలు వాళ్ళు వెళ్ళినప్పుడు 1,80,000 కోట్లు ఒకసారి, 1,20,000 కోట్లు ఒకసారి చెప్పారు. ఈసారి కూడా సుమారు అంతమంది చెప్తారు. వాస్తవానికి మొన్న ఎట్లయితే గ్లోబల్ telangana సమిట్ అని పెట్టి telangana ప్రజల చెవుల్లో పువ్వులు పెట్టి అబద్ధాలు ఆడిరు, 5,75,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చినామని, ఈ రోజు కూడా గదే ఫార్స్ దొంగ లంగ డొల్ల కంపెనీలతోనే ఈ అనౌన్స్మెంట్లు జరిగి ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకున్న ట్రాక్ రికార్డ్ అట్లాంటిది. వాళ్ళ గురువు గారు chandrababu గారికి ఉన్నటువంటి ట్రాక్ రికార్డ్ అలాంటిది. ఆయనంట ఏడాదిన్నర కాలంలో 18 నెలల్లో 24 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులు తీసుకొచ్చిందంట ఆంధ్ర రాష్ట్రానికి. ఈ మొగోడు 10 లక్షల కోట్లు తీసుకొచ్చిన అని చెప్తున్నాడు. ఎవడు నమ్మాలి ఇద్దరిని?
ఓకే.
గురువుకు తగ్గ శిష్యుడు, శిష్యుకు తగ్గ గురుడు.
ఇప్పుడు 2 సంవత్సరాలు ఒక్కటి కూడా రాలేదు.
ఒక్కటి కూడా రాలేవనంటే కూడా తప్పది.
ఇప్పటికే 4-5
కానీ ఎంత వచ్చింది అనే దానికి నిఖార్సుగా వాళ్ళ Telangana government industries website portal ఉంటుంది. ఆ వెబ్సైట్లో ఉన్న లెక్కలు మాత్రమే ఆధారంగా చూసుకోవాలి. దానిలో అయితే ఈ 10 లక్షల కోట్లు లేనే లేవు.
ఓకే. సో ఇప్పుడు ఈ టీ హబ్ని కూడా ఏదో గవర్నమెంట్ కార్యాలయాలుగా మారుస్తాం అది దాన్ని.
అది మరీ దారుణం. అది టీ హబ్ అంటే ఏంటిది? అలా స్టార్టప్ కంపెనీస్కి ఒక ఇంక్యుబేటర్. అంటే నీ దగ్గర ఒక ఫ్రెష్ ఐడియా ఉండి ఒక స్టార్టప్ కంపెనీ పెట్టాలి, ఐడియాతో ఒక కంపెనీని పెట్టాలని అనుకుంటే ఒక ప్లేస్ అది.
ఓకే.
ఆ ప్లేస్లో ఏంటంటే నీకు లీగల్ హెల్ప్ ఉంటుంది, ఫైనాన్షియల్ హెల్ప్ ఉంటుంది, లేకపోతే రిసోర్సెస్ హెల్ప్ ఉంటుంది. అంటే ఎవరైనా ఆ పని తెలిసిన వాళ్ళు ఉండే హెల్ప్ కూడా ఉంటుంది. ఈ మూడు హెల్ప్ కలయిక అక్కడ ఆ ఇంక్యుబేటర్లో ఉంటుంది. కాబట్టి ఆ టీ హబ్ స్టార్టప్ కంపెనీ ఇంక్యుబేటర్లో చాలా స్టార్టప్ కంపెనీస్ వచ్చినాయి ఈ గతంలో.
ఓకే.
అది ktr గారు మరి ఏరి కోరి తీసుకొచ్చి పెట్టిర్రు. దేశంలోనే, ఇండియాలోనే the biggest largest startup incubator అది. అటువంటి స్టార్టప్ ఇంక్యుబేటర్ని వీళ్ళంతా తలకే తక్కువ మనుషులు, దిమాగ్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రేవంత్ రెడ్డికి పరిపాలనా అనుభవం లేదు, దిమాగ్ అంతకంటే లేదు.
ఓకే.
మీ మెదడులో ఉన్నటువంటి బుర్ర జారి జారి మెల్ల మోకాళ్ళకు వచ్చి ఆగిపోయింది అక్కడనే.
ఎందుకని ఒకటేసారి అంత పెద్ద మాట మాట్లాడి ఇప్పుడు అంత లేనిది ఈరోజు సీఎం అయితే రాను, ఒక జెడ్పీటీసీ నుంచి ఈరోజు సీఎం ఎదిగిండంటే.
సో అందుకే అన్ని పిచ్చి వాస్తవమే అది. ఎవడన్నా స్టార్టప్ లేదు, ఒక్క నిమిషం, సీఎంలు కావడానికి దిమాగ్తో సంబంధం లేదు. నోటికి నోటికి ఎంత బూతులు వస్తే అంత బూతులు ఆ రోజు మాట్లాడిండు. kcr గారిని తిట్టిండు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 4 కోట్ల మంది చెవుల్లో పువ్వులు పెట్టిండు అబద్ధపు 6 హామీలతో సీఎం అయిండు. దాంట్లో ఏముందని.
ఓకే.
రెండవది, ఇలా టెక్నాలజీని నువ్వు ఎంకరేజ్ చేయాలనంటే ఇలా స్టార్టప్ ఇంక్యుబేటర్ అని అంటే ఏంటిది? టెక్నాలజీ ఇంక్యుబేటర్ అది.
ఓకే.
అక్కడ ఉండాల్సింది ఏంది? టెక్నాలజీకి సంబంధించినటువంటి కంపెనీ స్టార్టప్స్ ఉండాలి, స్టార్టప్ కంపెనీస్ ఉండాలి. నువ్వు తీసుకొచ్చి గవర్నమెంట్ ఆఫీస్లో అడ్డాగా చేసినావు దాన్ని. ఇలా నీ రాజకీయ నాయకులు పోయి రాజకీయ ప్రసంగాలు ఇస్తారు, సిగ్గుంది ఆయనకేమన్నా? నాకు అర్థం కాదు. ఇదే చెప్తున్నా, ఇంతకుముందు పరిపాలన అనుభవం లేకపోవడం వల్ల, ఇంతకుముందు కేవలం ఎక్స్టార్షన్ చేయడము, దొమ్మిలు చేయడము, దోపిడీలు చేయడము, రియల్ ఎస్టేట్ దందాలు చేయడం వల్ల ఆ మైండ్ అంతా పొల్యూట్ అయిపోయింది.
సరే, మీరంతా ఇవన్నీ అంటున్నారు కదా, రాష్ట్రం అయితే నడుస్తుంది కదా 2 సంవత్సరాల నుంచి.
ఏం నడుస్తుంది అలా?
పేదలకి ఫ్రీ బస్సులు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, కొత్త రేషన్ కార్డులు కావచ్చు, సిలిండర్లు కావచ్చు, పరిపాలిస్తున్నారు కదా ఏదో రకంగా.
ఏ ఫ్రీ బస్సులు నువ్వు చెప్పినటువంటి ఏ ఒక్క పని కూడా సక్రమంగా జరగట్లేదు. ఒక ఫ్రీ బస్సులు తప్ప. ఫ్రీ బస్సులు తప్ప నువ్వు ఇలా ఎందరు మందికి 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ డిపాజిట్ చేసినావు చెప్తావా? లెక్క ఉందా నీ దగ్గర ముఖ్యమంత్రి గారు?
ఓకే.
ఇవాళ దాకా నికార్సుగా కనీసం ఒక 25% మందికి కూడా 500 రూపాయలు ఇస్తలేడు లబ్ధిదారులకి. ఏది చక్కగా జరుగుతుంది? రైతు బంధు 2 సార్లు ఎగ్గొట్టిన మాట వాస్తవం కదా. ఆ రోజు ఎలక్షన్స్ ముందట ఏమన్నాడు? ప్రతి ఒక్క పంటకి 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నాడు. ఇవాళ ఏమన్నాడు? సన్నవడ్లకు మాత్రమే ఇస్తా అని చెప్పి అది కూడా అరకొరగా ఇస్తున్నాడు. ఇవాళ దాకా సన్నవడ్లకి ఇచ్చినటువంటి పాపన పోలేదు.
ఓకే.
రైతు రుణమాఫీ అరకొర చేసిన మాట వాస్తవం కదా. 40% మంది చేసిన, ఇంకా 60% మందికి ఏం చూప?
అంటే మొత్తానికి అసలు 100కి మీరు ఎన్ని మార్కులు వేస్తారా? అంటే సార్ brs పక్కన పెడితే ఒక telangana పౌరుడిగా చెప్పండి.
మన ఎగ్జామ్స్లో పాస్ మార్క్ 35, 35లో సగం 17 మార్కులు ఇస్తుంది, అంతకంటే ఎక్కువ రాదు నాకు.
అవును.
నేను చెప్తున్నా ఇలా కేవలము kcr గారిని, ktr గారిని, harishrao గారిని, ఈ ముగ్గురు అగ్రనాయకుల్ని తిట్టడము, అది ఒకటే పనిగా పెట్టుకున్నాడు.
ఓకే. సరే, ఇప్పుడు తిట్టడం పక్కన.
ఇప్పుడు నేను చెప్పినటువంటి 6 హామీల్లో ఏ ఒక్క హామీ అడిగినా ఏమంటాడు? లాగుల్లో తొండలు దూరిస్తా అంటాడు, కనుగుడ్లు తీసి ఫుట్బాల్ ఆడుకుంటా అంటాడు, పేగులు తీసి మెడలు వేసుకొని డ్యాన్స్ చేస్తా అంటాడు. ఇదా ముఖ్యమంత్రి మాట్లాడాల్సినటువంటి భాష ఇదేనా? డీసెన్సీ డెకోరం ఉండొద్దా?
ఓకే, ఇది పక్కన పెడితే ఇప్పుడు మొన్న harishrao గారి పైన, ఈరోజు ktr పైన, రేపు kcr పైన కూడా సిట్ విచారణకు ఆదేశిస్తారేమో అని చెప్పేసి గుసగుసలు అనుకుంటున్నారు. సో brs పని అయిపోయినట్టేనా? ఒకవేళ ఈ ముగ్గురు ఇట్లా ఎవరైనా పొరపాటున జైలుకి వెళ్ళినా?
నేను ఒక విషయం చెప్తా, brs అనేది పార్టీ పుట్టింది telangana ఆశయాల మేరకు, telangana ప్రజల ఆశయాలు ఆకాంక్షలు నెరవేర్చడానికి. అంతే తప్ప ఏదో దొంగ కేసులు, 4 లంక కేసులు, లొటపీస్ కేసులు పెడితే brs పార్టీ ఖతం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే kcr telangana తీసుకొచ్చిన తర్వాత నుంచి వెళ్ళి, telangana తీసుకురాకముందు brs పెట్టినప్పటి నుండి కూడా telangana ప్రజల గుండెల్లోకి వెళ్ళిపోయినాం మేము. ఇలా కేవలం లొటపీస్ కేసులతో భయపెట్టిస్తా అంటే కుదరదు. అది మొన్నటికి మొన్న కాళేశ్వరం విచారణ పేరు మీద kcr గారిని కూడా నువ్వు విచారించినావు. ఎడవేంది ఎలాంటి దాకా దాని రిపోర్ట్ ఎందుకు రాదు? ఇదే ఫోన్ ట్యాపింగ్ కేసు విషయం, ఈ కేసు మీరు చెప్తున్నటువంటి లొటపీస్ కేసు ఎన్నేళ్ళ నుంచి నడుస్తుంది తెలుసా? ఇది ఒక నిరంతర ప్రక్రియలాగా కొనసాగుతూనే ఉంది. ఇంకో 3 ఏళ్ళు కూడా కొనసాగిస్తావు. ఎందుకు? నువ్వు 6 హామీలు ఏడవైనా సన్నాసి అంటే నువ్వేం చేస్తావు? లొటపీస్ ఒక కేసు తీసుకొస్తావు.
ఓకే,
నిరుద్యోగులకు ఇస్తానటువంటి 2 లక్షల ఉద్యోగాలు ఏవిరా అంటే మళ్ళీ ఫార్ములా ఈ కేసు అంటే మళ్ళీ తీసుకొస్తావు. చెప్తున్నా కదా, నిరంతర ప్రక్రియలాగా కొనసాగుతూనే ఉంటాయి తప్ప దీనికి ఒక
అంటే లోపల లోపల కొంతమంది అంటే bjp వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఆల్రెడీ వాళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ ఉంది, ఏదో డైవర్ట్ చేయడానికి ఇద్దరు ఆడుతున్న డ్రామానే ఇదా.
ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రియే జాయింట్ వెంచర్ ముఖ్యమంత్రి, congress bjp tdp కలయికలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి. ఈయన congress ముఖ్యమంత్రి కాదు. నిన్నగాక మొన్న చూసిన మనం tdp కార్యకర్తలకు ఏమని పిలిపించింది ఈ ముఖ్యమంత్రి? brs దిమ్మల్ని వాళ్ళు కూలగొట్టాలంటాడు. నువ్వు tdp పార్టీ కార్యకర్తలకు చెప్తున్నావు, tdp పుట్టిందే నీ పార్టీని బొందబెట్టడానికి పుట్టింది, ఎన్టీ రామారావు పెట్టిందే నీ పార్టీని బొందబెట్టడానికి పెట్టిండు. అటువంటి పార్టీ కార్యకర్తలకి congress పార్టీలో ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు వాళ్ళకి ఆదేశాలు ఇస్తావా?
ఓకే,
అంటే ఈయన జాయింట్ వెంచర్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, పైన బడేబాయ్ ఎట్లా తిప్పితే అట్లా తిరుగుతాడు, బొంగరం తిప్పినట్టు తిప్పితే తిరుగుతాడు. అట్లే
నేను ఒకవేళ అంటే ktr గారిని అరెస్ట్ చేస్తే ఏంటి అనుకుంటున్నాను?
చేసుకోమనండి, వారే చెప్పిండ్రు కదా, చేసుకోమనండి. 4 రోజులు జైల్లో ఉండి స్లిమ్ అయి వస్తా, పాదయాత్ర చేస్తా, నీ పుంగి బజాయిస్తా అని అంటున్నాయి.
ఓకే, సో
అదే జరుగుతుంది రేపటి రోజున. ఎందుకంటే లీగల్గా ఆయన పెట్టే ఏ ఒక్క లొటపీస్ కేసు కూడా చెల్లదు.
అంటే ఫోన్ ట్యాపింగ్ జరగలేదు అని చెప్పేసి అంటారు.
వాస్తవంగా జరిగితే బయట పెట్టాలి కదండి, రుజువులు ఏడున్నాయి.
ఎంతో మంది కంప్లైంట్స్ చేస్తున్నారు కదా, నా ఫోన్ ట్యాప్ అయింది
ఎవరు కంప్లైంట్ చేసారు? ఏదో నేను చెప్తున్నా కదా, మీరు మీడియాలో మాట్లాడడము లేకపోతే మీ దిక్కుమాలిన పీడిఎఫ్ పేపర్లలో వేసుకోవడం తప్ప ఏ ఒక్కడైనా నిఖార్సుగా బయటకు వచ్చి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిండ్రా? ఆ ఎఫ్ఐఆర్లో ktr గారి పేరు మెన్షన్ చేసిండ్రా? kcr గారి పేరు పెట్టిండ్రా? harishrao గారి పేరు పెట్టిండ్రా?
అంటే ఇట్లా అంటే వాళ్ళు ఏమన్నా చట్టం మీద నమ్మకం ఉంది, చట్టం తన పని తను చేసుకోబోతుంది, అదే ముందుంది ముసళ్ళ పండగ అన్నట్టు మాట్లాడుతున్నారు ఇవే ఈరోజు.
మాకు కూడా అదే చట్టం ఉంది, మాకు కూడా అదే చట్టం ఉంది, దాని మీద మాకు కూడా నమ్మకం. గవే పనికి మాలిన సోంబేరి ముచ్చట్లు పెట్టకుండా ఇచ్చినటువంటి 6 హామీల మీద దృష్టి పెడితే పరిపాలన సవ్యంగా ఉంటుంది.
ఓకే.
లేదు అని అంటే ఇట్లాంటి పబ్లిక్ డిస్ట్రాక్షన్ ఏదైతే ప్రజల దృష్టిని మరల్చే కార్యక్రమాలు చేస్తారో పబ్లికే కర్రుగాల్చి వాత పెడతారు రేపటి రోజున.
అంటే ఇప్పటికీ brs కేటీఆర్ గారిని ఆదరిస్తున్నారా జనాలు?
బరాబర్ ఆదరిస్తున్నారు. ఆయనకు ఉన్నటువంటి పాపులారిటీ కానీ పబ్లిసిటీ కానీ ఏ ఒక్క కార్యక్రమానికి పోయినా కానీ మీరు జిల్లాలలో చూడండి ఒకసారి ఆయనకు ఉన్నటువంటి పబ్లిసిటీ ఏ రేంజ్లో ఉందో.
పక్క. ఓకే.
అండ్ ఇంకొకటి నేను ఒక విషయం చెప్తాను,
ఓకే, అంటే జనాలను చూసి మీకు పబ్లిసిటీ ఉందని చెప్పేసి అనుకుంటున్నారు.
జనాలనే కాదు, వాస్తవంగా నువ్వు ఒక సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్, నీకున్న అవగాహన మేరకు ఒక టాపిక్ ఇద్దాం. అది టెక్నాలజీ తీసుకో, లేకపోతే పరిపాలన తీసుకో, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ తీసుకో, అర్బన్ డెవలప్మెంట్ తీసుకో, ఏ శాఖనైనా తీసుకో, కేటీఆర్ గారిని రేవంత్ రెడ్డిని పక్క పక్కన పెట్టి ఇంటర్వ్యూ చేద్దాం.
ఓకే.
నీకున్న అవగాహన పట్ల ఎవరికి ఏమాత్రం దిమాక్ ఉందో అనేది తెలుసా నీకు?
అంటే మీరు ఇంగ్లీష్ మాట్లాడినంత మాత్రాన
తెలుసు కదా నీకే. ఇంగ్లీష్ గురించి అనట్లేదు, విషయ పరిజ్ఞానం గురించి అంటున్నా. ఇంగ్లీష్ కాదు, ఆయన చెప్పినట్టు ఇంగ్లీష్ ప్రతి ఒక్కరికి వచ్చి ఇవ్వాలి రేపు. ఎందుకంటే లిటరసీ రేట్ పెరిగింది కంట్రీలో, దేశంలో అక్షరాస్యత పెరిగింది, ప్రతి ఒక్కరికి ఇంగ్లీష్ వచ్చు. ఆయనకు రాదు కావచ్చు ఇంగ్లీష్, కానీ ప్రతి ఒక్కరికి వచ్చు. వచ్చిన ఎగతాళి చేస్తాడు ఆయన.
ఆయన అదే అంటున్నాను నేను. అంటే మూటలు మోసిన సంపాదనతో నేను అంతగా చదువుకోలేదు కేటీఆర్ లెక్కన.
ఆయన మూటలు మోయలేదు, ఏం చేయలేదు. వాళ్ళ నాన్న ఏం చేసిండు, ఆయన ఏం చేసిండు, ఆయన పోలీస్ పటేలు మన్ను మశానం చెప్పుకుని అంత సీన్ లేదు. అలా కొండారెడ్డిపల్లికి పోతే అలా చరిత్ర ఏందో బయటపడుతుంది. అది కూడా రేపటి రోజున గుంజుతున్నాం, కూపి లాగుతున్నాము.
ఓకే.
అలా చరిత్ర ఏందో బయటపడుతుంది. వాళ్ళ తమ్ముడు అమెరికాలో ఏం మోసం చేసి కంపెనీలు మూసుకొని ఇడికి వచ్చిండో, వాళ్ళ అన్న 1000 కోట్ల స్వచ్ఛ భయం అని చెప్పేసి telangana స్టేట్లో మోసం ఎట్లా చేద్దాం అనుకున్నాడో, ఇవన్నీ బయటకు తెలుసు కదా ప్రపంచానికి. ఈయన 50 లక్షల రూపాయలతో బయటపడ్డది వాస్తవం కదా. ఈయనే కేఎల్ఆర్ ఇన్ఫ్రా అనే ఒక కంపెనీ నుంచి వెళ్ళి కార్లు తీసుకొని కాంట్రాక్ట్లు తీసుకొని ఇవాళ అదే కంపెనీకి 6,000 కోట్ల కాంట్రాక్ట్లు ఇచ్చింది వాస్తవం కదా. ఈయనకు ఉన్నటువంటి దొంగ బుద్ధి అందరికీ ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటుండు కావచ్చు.
ఓకే, సో మీరు మాత్రం తప్పు చేయలేదు, brs అసలు అవినీతే జరగలేదు
చేయలేదు, జరగలేదు, జరుగుంటే బయట పెట్టండి కదా, పక్కా అంటున్నాం కదా.
పక్క. అంటే కాన్ఫిడెన్స్ అయితే ఉన్నారు కదా brs నేతలు అంతా.
అరే నేను ఏమంటున్నా, నేను నువ్వు మాట్లాడుకుని కాదు రాజుభాయ్. ఆయన 2 ఏళ్ళు ప్రజలు ఎన్నుకోబడినటువంటి ముఖ్యమంత్రి, చాతనైతే రుజువులు బయట పెట్టి అరెస్ట్ చేయమని చెప్పేసి కేటీఆర్ గారు బంపర్ ఆఫర్ ఇచ్చారు.
ఓకే.
ఏం పెట్టు లేదా
స్థానిక ఎన్నికల్లో అంటే రేపు వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో కారు గుర్తు మీదనే ఉంటాయి కదా, కారు గుర్తు అయితే ఉంటుంది కదా
ఉండుడైంది. 60% మున్సిపాలిటీలు, 70% మున్సిపాలిటీలు మేమే కైవసం చేసుకున్నాం పక్క.
పక్క. అధికారంలో congress ఉంది, ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు సభలు పెడుతున్నారు, ఆల్రెడీ ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు అంటే మా హయాంలో వచ్చినటువంటి అభివృద్ధి ఎక్కడ జరగలేదని చెప్పేసి.
మున్సిపల్ ఎన్నికల విషయం బయటపడినప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక సభ పెట్టలే ఆయన. సభలు పెట్టిన ఆయన మాట్లాడేది ఏముంటుంది? మీకు 6 హామీలు ఇచ్చినా నాకు ఓటేయండి అంటాడా, లేకపోతే kcr లాగుల్లో తొండలు తోటిస్తున్నాడు నాకు ఓటేయండి అంటాడా?
ఓకే.
ఏ దేనికి ఏ ప్రాతిపదికని ఇలా పబ్లిక్ని ఓటేయమని అంటాడు ఆయన. ఇలా మున్సిపాలిటీలలో చెత్త ఏడ చూసినా చెత్తమయం అయిపోయినాయి. ఈ రాష్ట్రానికి చెత్త శాఖ మంత్రి ఎవడు, చెత్త మంత్రి ఎవడు? స్వయాన రేవంత్ రెడ్డి.
అవును
మరి ఏం చేస్తున్నాడు? గడ్డి వీక్తున్నాడా? చెత్త నేర్పించచ్చు కదా.
సరే, మీ రామగుండం పరిస్థితి చూసుకుందాం మనం. మన సర్పంచ్లు కావచ్చు, రేపు వచ్చే మున్సిపల్ ఎలక్షన్స్ కావచ్చు, ఎట్లుండబోవచ్చు అనుకోవచ్చు?
మున్సిపల్ ఎలక్షన్స్లో బరాబర్ బాజాప్తా మేయర్ సీట్ మేమే కైవసం చేసుకోబోతున్నాం. BRS పార్టీ 100కు 100% రామగుండంలో 60 డివిజన్లు అన్నారు.
రామగుండం
కాకపోతే ఈరోజే హైకోర్టు స్టే ఇచ్చింది. 60 డివిజన్లు అంటే ఒక 10 డివిజన్లు పెంచింది రీసెంట్గా. ఆ 10 డివిజన్లు అన్సైంటిఫిక్గా ఒక శాస్త్రీయత లేకుండా పెంచిండ్రు అని చెప్పేసి దాని మీద ఒక స్టే ఇచ్చింది. మరి ఆ ఎన్నికలు ఎప్పుడు వస్తాయో మనకు కూడా తెలియదు. దబన ఆ ఎన్నికలు గిట్ట ఏ క్షణాన్ని వచ్చినా 60 డివిజన్లలో ఖచ్చితంగా మెజారిటీ సీట్లు కైవసం చేసుకొని BRS పార్టీ అభ్యర్థి మేయర్ అవుతాడు 100% పక్కా.
పక్కా.
గంటా బలంగా
ఆ రోజు డైరెక్ట్ మేము రామగుండం వచ్చేయచ్చు అయితే
తీసుకొని వస్తాను. నిన్న నేను నా కార్లో తీసుకొని పోతా, చూపిస్తాను 100%.
కాన్ఫిడెన్స్ ఉన్నారు. సో ఇంకా kcrని మర్చిపోవట్లేదు అయితే.
ఎందుకు మర్చిపోతారు బ్రదర్, నాకు అర్థం కాదు. kcr చెప్పిన ఇందాక telangana ప్రజల గుండెల్లో కొలువై ఉన్నాడు. అలాంటి వ్యక్తిని ఎవరు కూడా వదులుకోరు.
అయితే మీ రాజ్ ఠాకూర్, మీ ఎమ్మెల్యే రాజ్ ఠాకూరే మొన్న అభివృద్ధి చేసిన అని చెప్పేసి ఒక పాంప్లెంట్ ఏదో చూసినా నాన్న, నేను ఇన్ని కోట్ల పెట్టి చేసిన అది చేసిన ఇది చేసిన.
రామగుండంలో జరిగిన అభివృద్ధి కేవలం కూల్చివేతలే, అభివృద్ధి ఏమీ లేదు.
ఓకే.
అభివృద్ధి అంటే కేవలం కూల్చివేతలు కాదు, ఉద్యోగాల కల్పన. అదొక ఇండస్ట్రియల్ సిటీ, అది అక్కడ ఉద్యోగాలు కల్పించడమే అసలు సిసలైనటువంటి అభివృద్ధి. ఒక్క ఉద్యోగం కల్పించిన పాపాన పోలేదు.
ఓకే.
2 లక్షల ఉద్యోగాలు రేవంత్ రెడ్డి అట్లీస్ట్ ఎట్లయితే ఇస్తానని చెప్పేసి నిరుద్యోగుల చెవుల్లో పువ్వులు పెట్టిండో, నిరుద్యోగులు లాగం చేసిండో, రామగుండంలో కూడా మక్కాన్ సింగ్ గదే పనిచేసి.
మీరున్నప్పుడు ఏం చేసి?
మేము ఖచ్చితంగా ఆడ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చింది మా ప్రభుత్వమే. అక్కడ ఉన్నటువంటి అదేమంటారు ఇప్పుడు ఆయన ఏదైతే చెప్పుకుంటుండో ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి 670 మొన్న ఓపెన్ చేస్తా అన్నాడు. ఆ 670 ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మేము ఇచ్చిన 2 BHK.
Okay.
ఆడ డబుల్ బెడ్రూమ్లతో పాటు పెన్షన్దారులను పెంచింది మేమే. రేషన్ కార్డులు కూడా దాదాపు 6,50,000 రాష్ట్రం మొత్తం ఇచ్చినప్పుడు రామగుండం నియోజకవర్గానికి కూడా మరి దాదాపు 20,000 ఏమో రేషన్ కార్డులు ఇచ్చింది కూడా మేము.
అయితే నిరుద్యోగుల గురించి మాట్లాడుకుంటే సార్ 2 లక్షల ఉద్యోగాల్లో 60,000 ఇచ్చినాం, నియామక పత్రాలు అది దాన్ని పక్కన పెడితే రామగుండం నిరుద్యోగుల పరిస్థితి.
అదే చెప్తున్నామండి. వాస్తవంగా ఇలా పాలకులకు ఏమైందంటే నిజాయితీ నిబద్ధత కొరబడింది. ఈయన ఏమంటాడు, స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, నేను థర్మల్ పవర్ ప్లాంట్లు తీసుకొస్తా, కాలుష్యం వెదజల్లే ప్లాంట్లను పట్టుకొస్తా, ఇండస్ట్రీస్ని పట్టుకొస్తా, ఆ ఇండస్ట్రీస్ కాలుష్యం వెదజల్లుతూనే ఉంటాయి, మీరు అక్కడ సస్తూనే ఉండండి, కానీ మీకు ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నా అన్నాడు. ఎంత 15,000 కోట్ల పెట్టుబడితో నామమాత్రం 2,000 ఉద్యోగాలు ఇస్తారంట.
ఓకే.
నేనేం ప్రపోజ్ చేస్తున్నా BRS పార్టీ నుంచి, నువ్వు అది తీసుకురా నాయన, థర్మల్ పవర్ ప్లాంట్ పెడతా అంటున్నావు, నీకు అంత క్వాయిష్ ఉంది కాబట్టి పెట్టుకో నీ కమిషన్ల కోసం.
ఓకే.
నువ్వు 15,000 కోట్లలో కనీసం 3,000 కోట్లు నీ జేబులు నింపుకోవడానికి, నీ రేవంత్ రెడ్డి, నీ భట్టి విక్రమార్క నువ్వు జేబులు నింపుకోవడానికి ఇస్తున్నావు తెలుసు అది. కానీ దాంట్లో ఒక 10% 1,500 కోట్లతోని నువ్వు రామగుండం ప్రాంతంలో 10,000 ఉద్యోగాలు కల్పించవచ్చు. అది నాకు తెలుసు, నేను ప్రపోజ్ చేస్తున్నాను.
ఓకే.
మేము గడిచినటువంటి ప్రభుత్వ హయాంలో కేటీఆర్ గారు ఇండస్ట్రీస్ అండ్ IT minister ఉన్నప్పుడు రామగుండం ప్రాంతానికి IT tower sanction చేశారు. 25 కోట్లు పరిపాలన అనుమతులు ఇస్తే వచ్చినాక హుష్కాకే అయిపోయింది. దాన్ని తీసుకుపోయి పక్కనే ఉన్నటువంటి గోదావరిలో కలిపేసింది ఈ మన మక్కాన్ సింగ్.
ఓకే.
ఏడబోయింది IT tower ఇలా
సో ఆయన వచ్చినాక ఏం జరగలేదంటారు.
జరగలేదు. ఏం జరిగింది? కూల్చివేతలు, బూడిద స్కాము, మట్టి స్కాము. ఆ కూల్చివేతల్లో కూడా 46 దారిమైసమ్మ గుళ్ళను కూలగొట్టిండు.
ఓకే
ఎంత అపవిత్రం అది, ఎంత దారుణం అది. హిందూ మత విశ్వాసాలను తొక్కిపడేసి హిందువులు ఆరాధించేటువంటి మైసమ్మ గుళ్ళను గులగొట్టిండు. 46 గుళ్ళను ఏకదాటిగా ఒకటే రోజు రాత్రి గులగొట్టించింది జేసీబీలతో.
ఓకే. సో ఇప్పుడు నిరుద్యోగులది ఏందన్న, 60,000 70,000 ఉద్యోగాలు ఇచ్చినాం, కొలువుల పండగ, కొలువుల ప్రభుత్వం, congress పార్టీ.
సిగ్గునోడు ఎవడు కూడా మంది కూటిన బిడ్డలు నా బిడ్డ అని చెప్పుకోడు. kcr గారు ఆనాడు నోటిఫికేషన్లు విడుదల చేసి ఇంటర్వ్యూలు కండక్ట్ చేసి కేవలం నియామక పత్రాలు ఇచ్చే సమయంలో ఎలక్షన్స్ వచ్చినందువల్ల ఆగిన ప్రక్రియని ఈయన లాల్ బహదూర్ స్టేడియంలో ఒక డంక పెట్టుకుని ఒక డప్పు కొట్టుకుంటా అదేంది నియామక పత్రాలు ఇచ్చిండు.
ఓకే,
అది ఆయన క్రెడిట్కి పోతుందా, kcr గారి క్రెడిట్కి వస్తుందా?
జనాలు ఏమనుకుంటున్నారు?
జనాలు అనుకునేది కూడా kcr గారు ఇచ్చిండ్రా అని అనుకుంటున్నారు. తీసుకున్న ఉద్యోగస్తులు కూడా బాబు
నిరుద్యోగ ఉద్యోగం అంటే ఎవరైతే నియామక పత్రాలు తీసుకున్నారో వాళ్ళైతే క్లారిటీగానే ఉన్నారు కదా, ఆ క్రెడిట్ kcr గారికి ఇస్తారా?
క్లారిటీ ఉన్నారు, బరాబర్ క్లారిటీ. ఎందుకంటే వాళ్ళు ఎగ్జామ్ రాసింది ఎప్పుడండి నాకు అర్థం కాదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక వాళ్ళకు నోటిఫికేషన్ విడుదల చేసింది kcr గారు కదా.
అవును.
ఈ లెక్కనే వస్తే ఈయన లొట్టపీస్ 10,000 ఉద్యోగాలు ఇచ్చాడు. ఈ 10,000 ఉద్యోగాలకు 60,000 అంటే సిగ్గు లేకుండా అబద్ధాలు ఆడుతున్నారు.
ఓకే, అది పెడితే అన్న ఇప్పుడు సింగర్ అనేది హాట్ టాపిక్ అయ్యింది, మీ పక్క నియోజకవర్గమే. సో నిజంగా అవకతవకలు జరిగినాయి అనుకోవచ్చు, ఎందుకంటే భట్టి గారు కూడా చాలా మీ నియోజకవర్గమే.
పక్క నియోజకవర్గం కాదు, మా నియోజకవర్గం సింగరేణి రామగుండం.
ఓకే, సో మీ నియోజకవర్గంలో నిజంగా వాళ్ళ బొమ్మర్ది గారికి ఇదైతే అంటున్నారో, అంటే ఏదో ఒకటి అనాలి కాబట్టి, ఏదో ఒకటి విమర్శించాలి, ఏదో ఒకటి రేవంత్ రెడ్డి గారి పైన ఆయన కుటుంబ సభ్యుల పైన బురద జల్లాలని చెప్పేసి మీరు ఇవన్నీ చేస్తున్నారు అనుకోవచ్చా?
ఇప్పుడు congress పార్టీ ఎప్పుడున్నా కానీ, ఎప్పుడు పరిపాలించినా కానీ ఒక్క పని మాత్రం నికార్సు చేస్తారు. రాబోయే అంటే దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలకు ఒక ఎగ్జాంపుల్ సెట్ చేస్తారు.
ఓకే
ఇగో గింత వెరైటీగా చిత్ర విచిత్రంగా స్కామ్లు చేయవచ్చు అనేది ఒకటి దారి చూపిస్తారు అన్నట్టు.
ఓకే
అదే దారి ఎలా ఈ కోల్ మైన్ టెండర్స్లో, నైని కోల్ మైన్, ఈ సింగరేణి కోల్ మైన్ కోల్ బ్లాక్స్ని టెండర్స్లో ఎవరైతే టెండర్లు వేసే వాళ్ళు ఉంటారో నైట్ విజిట్ సర్టిఫికేట్ల రూపంలో వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి బెదిరించి వాళ్ళని ఎవరిని కూడా టెండర్ లేకుండా పక్కకు తప్పించి ఆయన బామ్మర్దికి దాదాపు 1600 కోట్ల లాభం చేకూరేది. అంటే అధికార దుర్వినియోగం చేస్తూ తన ఆఫీస్ను ఉపయోగించుకొని ఆయన బామ్మర్దికి సేవ చేసిండు.
ఓకే,
ఇది బయట పెట్టినందుకే కదా ఇలా ఫోన్ ట్యాపింగ్ అనుకుంటా లోటపీస్ డైవర్షన్ స్కీమ్లు చేస్తున్నాడు.
కేవలం ఆ ఒక్క విషయం వల్లనే.
అంతే మరి బరాబర్
ఇప్పుడు అది మళ్ళీ దానిపైన మీరు కూడా పోరాడుతున్నారా, లేకపోతే లోపల లోపల ఏమైనా అయ్యే అవకాశాలు ఉన్నాయా?
బరాబర్. ఇప్పుడు 100% ఇలా కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇంటిమేట్ చేసినాము. ఇలా కేంద్ర బొగ్గల శాఖ అయిన మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి గారు కూడా చెప్పినాము. ఆయనకి ఈయనకి నికార్సుగా నిబద్ధత నిజాయితీ ఉంటే దాని మీద ఖచ్చితంగా ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమో సిబిఐని ఎంక్వైరీ చేపియాలి, దించాలి, ఇన్ని ఉన్నటువంటి నిజ నిజాలు బయట పెట్టాలి, అందరినీ కటకటాల వెనకాల పంపించాలి.
ఓకే
కానీ రేవంత్ రెడ్డి చేస్తారన్న నమ్మకం ఎవరికి లేదు.
ఓకే
ఎందుకంటే ఆయన జాయింట్ వెంచర్ ప్రభుత్వ ముఖ్యమంత్రి, bjp congress tdp కలయికలో ముఖ్యమంత్రి అయింది కాబట్టి అటు bjp ఆయన మీద కేసులు పెట్టదు, ఇటు congress ఆయన మీద ఇట్లా నడుస్తుంది ఇక్కడ.
ఓకే. సో మొత్తానికి సిటీ ఎపిసోడ్ అయితే ఏం కాదు, ఒక సీరియల్ లెక్కనే అవుతుంది అది, మన ktr గారు చెప్పినట్టు అదే.
అంతే చెప్తున్నా. ఇది ఒక నిరంతర ఉంటాయి కొన్ని సీరియళ్ళు, అమ్మలక్కల సీరియల్ అవన్నీ కూడా ఏంది ఏండ్ల తరబడి సాగుతున్నట్టు ఇది కూడా గంతే సాగుతూనే ఉంటుంది నిరంతర ప్రక్రియ.
ఓకే, సో ఇక్కడ brs కార్యకర్తలు ఎవరు భయపడతలేరు,
ఎవరు కన్ఫ్యూజన్లో లేరు, క్లారిటీ మిస్ అవ్వలేదు ఎవరికి.
భయపడట్లేదు.
ఎందుకు భయపడతాం భయ్? ఏం చేస్తారు? లోపల తీసుకుపోయి థర్డ్ డిగ్రీ చేస్తారు, ఏం చేస్తారు?
దిక్కుమాలిన 4 క్వశ్చన్లు అడుగుతారు. నిజంగా చెప్తున్నా, ఇలా ఎవరైనా ముఖ్యమంత్రి గారైనా మంత్రి హోదాలో ఉన్న వాళ్ళైనా ఆయన ప్రభుత్వంలో కూడా ఉన్నారు కదా, వాళ్ళని కూడా అడిగి చూడండి. ఫోన్ ట్యాపింగ్ అనేది ఎవరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వరు, పోలీస్ డిపార్ట్మెంట్ చేతిలో ఉంటుంది అది. పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరు ఫోన్లు ట్యాప్ చేయాలనో, ఎందుకంటే కొన్ని భద్రతల దృష్ట్యా కొన్ని సెక్యూరిటీ రీజన్స్తో వాళ్ళు ట్యాపింగ్ చేస్తూనే ఉంటుంది. నిరంతర ప్రక్రియ. కేంద్రంలో ఉన్న మోడీ గవర్నమెంట్ అయినా, ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి అయినా, పక్కన రాష్ట్రంలో chandrababu అయినా ఎవరైనా అంతే చేస్తారు. First of all.
okay
రెండోది, ఇవాళ మేము ఒక ఛాలెంజ్ చేస్తున్నాం. నీకు నిజంగా నిఖార్సుగా నీకు నిజాయితీ ఉంటే, దమ్ము ఉంటే రేవంత్ రెడ్డి, నువ్వు తడిగుడ్డలతో ఇవాళ ఏదైనా పోచమ్మ గుడికో లేకపోతే మైసమ్మ గుడికో దాన్ని జొరుదాము, నువ్వు నిజం చెప్పి ఇలా నువ్వు ప్రతిపక్షపు నాయకుల ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నావా లేదా, మేము చేస్తున్నాం అంటున్నాం.
సార్.
నువ్వు నిజాయితీగా ఉంటే తడిగడ్డల మీద నువ్వు పోయి
యా సరే, మీ ఛాలెంజ్ ఓకే బాగానే ఉంది. ఇంకోటి, ఎవరికైనా సరే మనం పరిపాలిస్తున్నాం అంతే అంతో ఎంతో కాన్ఫిడెన్స్ ఉంటుంది. రేవంత్ రెడ్డి గారికి ఏ చిన్న కాన్ఫిడెన్స్ లేనిది రెండోసారి కూడా నేనే సీఎం అవుతా అనంత కాన్ఫిడెన్స్ గారిని సభలలో చెప్పగలుగుతారంట అంటే?
చెప్తున్నా కదా. ఇదేంటంటే బేసికల్గా వెనకటికి బుడర్ఖాన్ అంటారు విషయం, ఇవన్నీ బుడర్ఖాన్ మాటలు.
ఓకే
అన్నీ ఏంటంటే లేనిది ఊహించుకొని ఆపాదించుకొని ఫ్యూచర్లో నేనే, అటు తర్వాత నేనే, తర్వాత ప్రధానమంత్రి కూడా అవుతా అని చెప్పుకుంటుండే పిచ్చోడు.
ఓకే
ముఖ్యమంత్రికే దిక్కు దివాన లేదు, రాష్ట్ర ప్రభుత్వాన్ని సక్రమంగా నడిపించే తెలివి లేదు. ఇయాల్టి దాకా మున్సిపల్ శాఖని తన ముడి కిందనే పెట్టుకొని రాష్ట్రం అంతా ప్రధాన నగరాలన్నీ చెత్త కుప్పలమయం అయిపోయినాయి. హోంశాఖ చూస్తేనేమో క్రైమ్ రేట్ పెరిగిపోయింది, విపరీతమైనటువంటి నేర చరిత్ర పెరిగిపోయింది. ఇవన్నీ సక్రమంగా చేయలేని సన్నాసి అంటే ఇలా ప్రధానమంత్రి కూడా అవుతాను కలలు అంటుండు.
ఓకే అన్న.
ముఖ్యమంత్రికి పక్కన పెట్టు, నువ్వు నికార్సుగా 5 ఏళ్ళు నీ ముఖ్యమంత్రి సీటు కాపాడుకుంటే చాలు, అదే 10,000 నీకు.
యానా, సో మీరు రెండు ఛాలెంజ్లు విసరడం అనేది జరిగింది. ఒకటి మెయిన్ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఫోన్ ట్యాపింగ్ చేసినారన్నది ఒకటి, అదొకటి.
100% వాస్తవం. అది
సెకండ్ వన్ వచ్చేసి రామగుండంలో నిరుద్యోగ వ్యవస్థ మీద డెవలప్మెంట్ వ్యవస్థ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఏం చేయట్లేదు అని చెప్పేసి అన్నారు.
చేయట్లేదు. ఆయనకు చేతనైతే నాతో డిబేట్లో కూర్చోమనండి.
యా షూర్ అన్న.
నేను కార్డియల్గా ఇన్వైట్ చేస్తున్నా. రామగుండంలో ఎక్కడంటే అక్కడ ఏ చౌరస్తాలో కూర్చోమనంటే ఆ చౌరస్తాలో చైర్లు వేసుకొని కూర్చుందాం.
అన్న
ఆయనకు ఛాలెంజ్ చేస్తున్నా. నాతో పాటు ఎంప్లాయ్మెంట్ మీద, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ మీద ఆయన నాతో పాటు డిబేట్లో కూర్చుందాం. Will discuss.
Yeah అన్న. అండ్ మూడోది వచ్చేసి మేయర్ పీఠం కూడా మీదే అంటున్నారు.
మాదే.
చూద్దాం అన్న. And thank you so much. So ఇది హరీష్ రెడ్డి గారితో స్పెషల్ చిట్చాట్. మరో గెస్ట్ మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Telangana Velugu.